మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావుపై క్రమశిక్షణ చర్యల విషయంలో పార్టీ అధిష్టానం ఆచితూచి ముందుకు వెళ్తున్నట్లు పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఛాంబర్ వద్ద ధర్నా చేయడాన్ని తీవ్రంగా పరిగణించిన పార్టీ అధిష్టానం షోకాజ్ నోటీస్ ఇచ్చింది. సమాధానమిచ్చేందుకు ఆమెకు వారం రోజులు గడువు విధించింది. సునీతారావుపై చర్యలు తీసుకోవాలంటూ జాతీయ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అల్కా లాంబాపై ఒత్తిడి తెస్తున్నట్లు తెలుస్తోంది.
రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలిగా సునీతారావు నియామకమై 3 ఏళ్లు ఎప్పుడో పూర్తయింది. అసెంబ్లీ ఎన్నికల్లో గోషామహల్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఘోరంగా ఓడిపోయారు. కనీసం డిపాజిట్ కూడా దక్కలేదు. మరోవైపు మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలిగా గద్వాల్ జిల్లా పరిషత్తు మాజీ అధ్యక్షురాలు సరితా తిరుపతయ్యను నియమించాలని నిర్ణయించిన పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆ మేరకు రాష్ట్రం నుంచి ప్రతిపాదనలు కూడా పంపించారు. కానీ బీఆర్ఎస్ నుంచి వచ్చిన సరితకు మహిళా కాంగ్రెస్ అధ్యక్ష పదవి ఇచ్చేందుకు విముఖత వ్యక్తం చేసినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ విషయం తెలుసుకున్న సునీతారావు తనకు పార్టీలో గానీ ప్రభుత్వంలో కానీ ఏదైనా పదవి ఇచ్చినట్లయితే మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలి పదవిని వదులుకోవడానికి సిద్ధమని స్పష్టం చేశారు. ప్రభుత్వ కార్పొరేషన్ పదవుల్లో మహిళలకు కూడా సముచిత స్థానం దక్కేట్లు చూడాలని సునీతారావు ప్రభుత్వాన్ని కోరుతూ వస్తున్నారు. మరోవైపు పీసీసీ కార్యవర్గంలోనూ తమకు సముచిత స్థానం దక్కుతుందో లేదో అన్న అనుమానంతో ఈ నెల 14న గాంధీభవన్లోని పీసీసీ అధ్యక్షుడు ఛాంబర్ ముందు మహిళా కాంగ్రెస్ నాయకులు నిరసనకు దిగారు. దాదాపు 2 గంటల పాటు ధర్నా నిర్వహించడాన్ని పీసీసీతో పాటు ఏఐసీసీ కూడా తీవ్రంగా పరిగణించింది. దీనిపై ఏఐసీసీ నివేదిక తెప్పించుకున్నట్లు తెలుస్తోంది. క్రమశిక్షణ ఉల్లంఘనలో ఎవ్వరినీ ఉపేక్షించేది లేదని చెబుతున్న కాంగ్రెస్ సునీతారావుకు షోకాజ్ నోటీసులు ఇచ్చింది. వారం రోజుల్లో సమాధానమివ్వాలని జాతీయ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అల్కా లాంబా స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో సునీతారావు వివరణ ఇచ్చిన తరువాత ఆమెపై చర్యలు తీసుకునే విషయంలో తీవ్ర తర్జన భర్జన పడుతున్నట్లు తెలుస్తోంది. ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన బీసీ మహిళ కావడంతో ఏ విధంగా ముందుకు వెళ్లాలన్న అంశంపై ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఇటీవల జరిగిన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనడంతో షోకాజ్ నోటీసుకు సమాధానమిచ్చిన తర్వాత ఆమెపై క్రమశిక్షణా చర్యలు ఉంటాయా లేవా అన్న చర్చ పార్టీలో తీవ్రంగా కొనసాగుతోంది. ఈ పరిస్థితుల్లో సునీతారావుపై చర్యలు తీసుకోకుంటే పార్టీ శ్రేణుల్లో తప్పుడు సంకేతాలు వెళ్లే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఆమెపై చర్యలు తీసుకోవడం వల్ల పార్టీకి ఆ సామాజిక వర్గం నుంచి ఎలాంటి ప్రభావం ఉంటుందన్న దానిపై ఆలోచిస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో పాటు ఇతర సీనియర్ నాయకులతో సమావేశమైన అల్కా లాంబా క్షేత్రస్థాయి నుంచి మరింత సమాచారం తెప్పించుకుంటున్నట్లు తెలుస్తోంది.